హాయ్ అండి, welcome back to Farmer Junction YouTube channel. Prakasam జిల్లా దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గరికపాటి వెంకట గారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బల ప్రదర్శన అయితే నిర్వహించడమైనది. మొత్తం 4 రోజుల్లో 4 విభాగాల్లో ఈ పోటీలు అయితే నిర్వహించడమైనది. 6వ తారీఖున 4 పళ్ళ విభాగానికి, 7వ తారీఖున 6 పళ్ళ విభాగానికి, 8వ తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి, 9వ తారీఖున సీనియర్ విభాగానికి, మొత్తం 4 విభాగాల్లో 4 రోజులు ఈ పోటీలు అయితే నిర్వహించడమైనది. రేపటి నుంచి మొత్తం 4 విభాగాల్లో 4 రోజులు ఈ పోటీలు అయితే నిర్వహిస్తారు. కోర్టు సర్వాంగ సుందరంగా రూపుదిద్దుకొని అయితే ఉంది. 300 court. Darsi near Mahindra tractor showroom దగ్గర అద్దంకి రోడ్లో రైట్ సైడ్ కోర్టు అయితే ఉంటుంది, హైవే పక్కన. వచ్చిపోయే రైతులకు ఇబ్బంది కలగకుండా సకల సౌకర్యాలు అయితే ఏర్పాటైతే చేయడం అయితే జరిగింది కమిటీ వారు. ఇప్పటి వరకు 10 జతలు అయితే వచ్చాయి. గరికపాటి వెంకట్ గారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమం దర్శిలో నిర్వహించడమైనది. మొత్తం 4 రోజుల్లో 4 విభాగాల్లో ఈ పోటీలు అయితే నిర్వహిస్తారు. కోర్టు చూడవచ్చండి, మొత్తం 300 కోర్టు ఇది. ప్రేక్షకులు వీక్షించడానికి కూడా సకల సౌకర్యాలు అయితే ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. మొత్తం నీట్గా అయితే కోర్టు అయితే ఉంటుంది. విశాలమైన ప్రాంగణము, మంచి లైటింగు.